పడలా. That is the focus I have on what I have committed. Focus, focus, nothing else. Being focused on the future means thinking about the future. Future గురించి నా ఫ్యూచర్లో ఏం ఫోకస్ చేయాలంటే ఆలోచించు. ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఆలోచించండి. ఐదేళ్ల తర్వాత నేనేం చేస్తానో ఆలోచించండి. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్నది మనకు సస్పెన్స్, రాజమౌళి గారికి కాదు. ఆయనకి కథ తెలుసు. నీ జీవితం కథ నీకు తెలిస్తే నువ్వు ఫ్యూచర్ గురి మీద ఫోకస్ చేస్తావు. రేపు ఎలా ఉంటుంది అని నువ్వు ఆలోచించగలిగితే రేపు నీ కళ్ళకు కనిపిస్తుంది, నువ్వు అలా ఆ వైపుకు వెళ్ళగలుగుతావు. Then anticipating its consequences. నేను లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలా, లెఫ్ట్కి వెళ్తే ఏమవుతుంది, రైట్కి వెళ్తే ఏమవుతుంది అని మీరు కాన్సిక్వెన్సెస్, దాని పరిణామాలు యాంటిసిపేట్ చేయటం ఫోకస్. అండ్ ప్లానింగ్ అహెడ్, ముందరే ప్లానింగ్ చేయటం. థర్టీ డేస్ తర్వాత నేనేం చేస్తా, సిక్స్టీ డేస్ తర్వాత నేనేం చేస్తా, నైంటీ డేస్ తర్వాత నేనేం చేస్తా అని ఆలోచన ఉంది మనకి. థర్టీ సిక్స్టీ నైంటీ వేరే ఉంటాయి కదా. సాయంత్రం ఏంటి అని ప్లానింగ్ ఉంటుంది చూడండి. అబ్బా ఆ ప్లానింగ్ ఎంత బాగుంటుంది. ముఖ్యంగా మందు కొట్టేవాళ్ళు మీకు తెలియదమ్మా ఎంత బాగా ప్లాన్ చేస్తారంటే, అన్న నువ్వేం తెస్తావనా, అచ్చా నేను మంచిగా తెస్తా అన్న, చూడ నువ్వు తెస్తావా, ఏడగూర్చుంది. అసలు ఆ ప్లానింగ్ అసలు మన జీవితంలో ముప్పై నిమిషాల తర్వాత ఏం చేస్తామన్న ప్లానింగ్ కూడా ఉంటుంది. కానీ థర్టీ సిక్స్టీ నైంటీ అంటే ఆ థర్టీ సిక్స్టీ నైంటీ కాదు. థర్టీ డేస్ తర్వాత నేనేం చేస్తా, సిక్స్టీ డేస్ తర్వాత నేనేం చేస్తా, నైంటీ డేస్ తర్వాత నేనేం చేస్తా. It can help you connect with your goals and an aspiration. Goal అంటే ఏంటంటే రేపటి మన ఆనందం ఈనాటి గోల్. రేపటి ఆనందం కదా. ఓ పెళ్లి చేసుకోవాలి, ఊరికే పెళ్లి చేసుకోవడం కాదు కదా, పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండటం గోల్ కదా, అంతే కదా. అంతేగా అంతేగా అనేవాళ్ళు లక్షల మంది ఉంటారు, కానీ జీవితాన్ని అంతేగా అంతేగా అని తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు. మా ఆవిడ్ని ఎవరో అడిగారు ఎఫ్ టూ వచ్చిన కొత్తల్లో, సార్ ప్రదీప్ సార్ ఇంట్లో కూడా అంతేగా అంతేగా అంటారండి అని అడిగాడు. ఆవిడ ఏం చెప్పిందంటే, మా ఇంట్లో ఎప్పటి నుంచో అంతేగా అంతేగా, నేనేం చెప్తే ఆయన అంతేగా అంటారు, ఆయన ఏం చెప్తే నేను అంతేగా అంటా, ఇద్దరం అంతేగా అంతేగా అంటేనే సంసారం ముందుకు జరుగుతుంది అని చెప్పింది అన్నమాట. So please understand.